సీఎం నీకెందుకు సమయం ఇవ్వలేదో మీకే తెలియాలి. చంద్రబాబు మేము కలిసాం. బొప్పరాజు వ్యాఖ్యలను ఖండించిన వీఆర్ఓల సంఘం. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే సీఎం చంద్రబాబు ఉద్యోగ సంఘాల నేతలకు అపాయింట్మెంట్లు ఇవ్వటం లేదని ఏపీ జేఏసీ అమరావతి బొప్పరాజు వెంకటేశ్వర్లు చేసిన వ్యాఖ్యలను వీఆర్ఓల సంఘం ఖండించింది. సీఎం తమ సంఘంతో పాటు ఇతర సంఘాల నేతలకు కూడా సమయం ఇచ్చి కలిశారని పేర్కొన్నారు. ఆయన మీ సంఘానికి ఎందుకు సమయం ఇవ్వలేదో మీరే ఆలోచించుకోవాలని చెప్పేసి సూచించారు. ఈ మేరకు సంఘం అధ్యక్షుడు రవీంద్రరాజు, ప్రధాన కార్యదర్శి అప్పలరాజు ఒక ప్రకటనలో తెలిపారన్నమాట. వైకాపా పాలనలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాల్లో ఉద్యోగులకు రావాల్సిన బకాయిల సమస్యలపై మాట్లాడకుండా మీరెందుకు మౌనంగా ఉన్నారు అని చెప్పేసి ప్రశ్నించారన్నమాట. సో మొత్తం మీద మంచి దుమారంగా జరుగుతుంది. ఎందుకంటే ఇటీవల చూసుకుంటే పిఆర్సీ కావచ్చు, డిఏకి సంబంధించి కావచ్చు, ఐఆర్సీ గురించి కావచ్చు, ఈయన సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. సీఎం అసలు మాకు కలవడానికి అయితే అవకాశం ఇవ్వట్లేదని, ఇవ్వకుండా అయితే చేస్తున్నారని చెప్పేసి అనడంతో ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ సంఘాలన్నీ కూడా విరుచుకుపడుతున్నాయి. ఇప్పుడు డిఎస్సి పిఆర్సీ అడుగుతున్నారు, అంతకుముందు ఏం చేశారు మీరు అని చెప్పేసి ఈయన అయితే అంటూ ఉండడం జరిగిందనమాట. సో ఈ విధంగా మొత్తం మీద ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలపై రాష్ట్ర వ్యాప్తంగా మంచి ఒక రసవత్తరమైన చర్చ అయితే జరుగుతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.